Welcome to Aparajita Astro Science Solutions. So ఈరోజు మన టాపిక్ హంస మహాపురుష యోగం అండి. సో ఇదివరకే మనం పంచమహాపురుష యోగా సిరీస్లో మాలవీయ యోగం గురించి అలాగే శశమహాపురుష యోగం గురించి తెలుసుకున్నాం. అందులో భాగంగానే ఈరోజు మూడోదైన హంస మహాపురుష యోగం గురించి తెలుసుకుంటున్నాం. ఫస్ట్ ఈ హంస మహాపురుష యోగం ఎలా ఫామ్ అవుతుందో తెలుసుకుందాం. ఇది ASTROLOGY తెలియని వారికి కొంచెం ట్రిక్కీగా ఉంటుంది. బట్ దీని తర్వాత మనము హంస మహాపురుష యోగం వల్ల వచ్చే బెనిఫిట్స్ గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత కమింగ్ వీడియోస్లో ఈ హంస మహాపురుష యోగం ASTROLOGY మీకు తెలియకపోయినా సరే మీ జన్మజాతకాన్ని చూడగానే మీకు ఈ యోగం ఉందో లేదా తెలుసుకోవాలనేది కూడా నేను వీడియో చేస్తానండి. ఆ వీడియో చూడగానే మీరు మీ జన్మ చార్ట్ అంటే మీ HOROSCOPE చార్ట్ మీ జన్మజాతకాన్ని ముందు పెట్టుకొని మీకు ఉందో లేదో మీకే తెలుసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనం ఫస్ట్ బేసిక్ రూల్లోకి వెళ్దాం, ఫార్ములాలోకి వెళ్ళిపోదాం. అంటే ఈ యోగం రావాలంటే ఈ యోగం ఎలా ఫామ్ అవుతుందో తెలుసుకుందాం. సో ఈ యోగాన్ని ప్రసాదించేది గురు భగవానుడు. సో ఒకరి జన్మజాతకంలో గురు భగవానుడు కేంద్ర స్థానాల్లో స్థితి పొంది ఉండాలి, అవి కేంద్ర స్థానాలు అయ్యి ఉండి గురువుకి అది ఉచ్చ స్థానం కానీ లేదా స్వక్షేత్రం కానీ అయి ఉండాలి. అంటే కేంద్ర స్థానాలు అంటే 1, 4, 7, 10. గురువుకి ఉచ్చ స్థానం కర్కాటకం అవుతుంది. గురువుకి స్వక్షేత్రాలు ధనస్సు మీనం అవుతుంది. అలాగే ఇప్పుడు మనం అనుకున్నట్టు మూడు రాసులు కర్కాటకం, ధనస్సు, మీనం. ఎవరి జాతకంలో అయితే ఈ మూడు రాసుల్లో గురువు స్థితి పొంది ఉండి అవి ఆ రాసులు ఆ జాతకుడికి కేంద్ర స్థానాలు అయి ఉంటే కనుక ఆ జాతకుడికి అప్పుడు ఈ హంస మహాపురుష యోగం వర్తిస్తుంది. సో ASTROLOGY తెలియని వారికి ఇది కొంచెం ట్రిక్కీగా ఉంటుంది. బట్ ఇక్కడతో వాళ్ళు స్కిప్ చేయొచ్చు, నేర్చుకుంటున్న వాళ్ళకి ఇది కొంచెం ప్లస్ అవుతుంది. సో ఇప్పుడు మనం నెక్స్ట్ చూద్దామండి. ఇప్పుడు ఈ యోగం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ గురువు గురించి తెలుసుకుంటూనే ఈ బెనిఫిట్స్ ఈజీగా అర్థమవుతాయి మనకు. సో గురువు అంటే క్లాసిక్స్లో ఏం చెప్పారంటే విజ్ఞానము అని, అలాగే గురువు అంటే సంతోషం అంటే సుఖం అని చెప్పారు. అలాగే ఆయన గురించి ఇంకా కొంచెం క్లారిటీగా తెలుసుకోవాలంటే జూపిటర్ అంటేనే మనకు గుర్తుకొచ్చేది వెల్త్ అంటే మనీ, జూపిటర్ అంటేనే గుర్తుకొచ్చేది చిల్డ్రన్, జూపిటర్ అంటే గుర్తుకొచ్చేది లక్, జూపిటర్ అంటే గుర్తుకొచ్చేది ఆపర్చునిటీస్. సో ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదండి, ఇవన్నీ కలగలుపుకున్నాం అనుకోండి, అదే హంస మహాపురుష యోగం అవుతుంది. అంటే ఇప్పుడు మనం ఏమనుకున్నామండి, విజ్ఞానం అంటే ఈ జాతకులకి ఈ హంస మహాపురుష యోగము కలిగిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఈ జాతకులకి మేధాశక్తి చాలా బాగుంటుందండి. అంటే వాళ్ళు ఏదైనా సరే ధారణాశక్తి, ఏదైనా సరే జ్ఞాపక శక్తి చాలా బాగుంటుంది వీళ్ళకు. ఏదైనా సరే త్వరగా నేర్చుకోగలరు, అలాగే వేరే వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పగలిగినంత మేధాశక్తి వీళ్ళకు ఉంటుంది. ఎందుకంటే గురు భగవానుడు కదండి, జ్ఞానానికి కారకుడు కదండి, జీవకారకుడు కదా. సో ఈయన ఆ శక్తిని వాళ్ళకు ప్రసాదిస్తాడు. అలాగే గురువు అంటే వెల్త్ అనుకున్నాం కదండి, విపరీతమైన డబ్బు సంపాదిస్తారండి వీళ్ళు. అలాగే డబ్బుతో పాటు ఈయనకు ఆపర్చునిటీస్ అనుకున్నాం కదండి, వీళ్ళు ఏదైనా సరే ఆపర్చునిటీస్ని వీళ్ళు అందరికీ ఆపర్చునిటీస్ వస్తాయండి, కానీ వాటిని వినియోగించుకొని సక్సెస్ఫుల్ కెరీర్ని బిల్డప్ చేసుకోవడం అనేది చాలా తక్కువ మందిలో చూస్తుంటాం. అది ఎవరు అంటే ఈ జాతకుల్ని మనం ముందంజలో ఉంటారు ఇలాంటి జాతకులు. సో ఎవరికైనా సరే హంస మహాపురుష యోగం ఉండి వాళ్ళకి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆ అబ్బాయి ఒక గురు మహాదశ స్టార్ట్ అయింది, ఆ అబ్బాయి కెరీర్ అప్పుడే బీటెక్ అయిపోయింది అనుకున్నాం అనుకోండి. ఈ గురు మహాదశ స్టార్ట్ అయింది అనుకోండి, ఒక పెద్ద ఆపర్చునిటీ వస్తుంది. ఆ ఆపర్చునిటీని ఈ అబ్బాయి క్లెయిమ్ చేసుకొని సొసైటీలో మంచి పేరు, పెద్ద పేరు తెచ్చుకోగలిగినంత పర్సన్గా ఈ అబ్బాయి ఎదుగుతాడండి, అబ్బాయి కానీ అమ్మాయి కానీ. సో ఇప్పుడు మనం అనుకున్నాం కదండి, ఫస్ట్ వెల్త్, బాగా డబ్బులు సంపాదిస్తాడు. అలాగే సంతానం లేని వారికి ఆ దశలో సంతానం కలుగుతుంది ఖచ్చితంగా సంతానం, ఎందుకంటే గురువు సంతానకారకుడు. వెల్త్ క్రియేషన్ అవుతుంది, సంతానం కలుగుతుంది. అలాగే మేధాశక్తి అంటే బాగా తెలివిగలవాడిగా మంచి పేరు తెచ్చుకోగలడు, అంటే టాప్ ర్యాంకర్గా తెచ్చుకోగలడు. అలాగే ఏదన్నా కనిపెట్టి ఏదన్నా ఒక డిస్కవరీ చేసి ఏదన్నా ఒక రీసెర్చ్ చేసి అబ్బాయి నేర్చుకోగలగాడు, అలాగే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయగలగాడు కూడా. సో దీంతో పాటు జూపిటర్ అంటేనే మనం అనుకున్నాం కదండి. సో ఇవన్నీ మనం అనుకుంటున్నాం కదండి, ఇవన్నీ పిల్లోడు పుట్టుతూనే అయిపోతాయా అంటే ఆ అబ్బాయికి ఆ దశ రావాలండి ఫస్ట్. ఇప్పుడు ఆ అబ్బాయి పుట్టాడు అనుకుందాం. ఇప్పుడు ఆ అబ్బాయి పుట్టగానే ఆ అబ్బాయికి వెళ్తుంటుందా అంటే ఈ హంసమహాపురుష యోగం ఆ అబ్బాయికి ఉంది అనుకుందాం. అసలు ఈ పంచమహాపురుష యోగాలు ఉండాలి అంటేనే ఆ అబ్బాయి పూర్వజన్మల్లో ఏదైనా ఉత్తమమైన కర్మ చేసుంటే తప్ప ఈ పంచమహాపురుష యోగాలు ఏదో ఒక యోగంతో ఈ జన్మలో పుట్టాడండి. ఒకవేళ పుట్టాడు అనుకుందాం. ఇప్పుడు మనం అనుకున్నాం కదండి, ఆ అబ్బాయికి వెళ్తుండాలి కదండి, ఆ అబ్బాయికి వెళ్తు లేదే అంటే పుట్టిన పిల్లడికి వెళ్తే ఎక్కడ ఉంటుందంటే ఆల్రెడీ వాళ్ళ అమ్మా నాన్నకు బాగా వెళ్తున్న ఫ్యామిలీ అంటే వెల్తీ ఫ్యామిలీలోనే పుడతాడు అని. సరే వెల్తీ ఫ్యామిలీలో పుట్టలేదండి ఎలా మరి అంటే ఆ అబ్బాయికి గురు మహాదశ అంటే ఆ అబ్బాయి జాబ్ స్టార్ట్ అయ్యాక గురు మహాదశ స్టార్ట్ అయింది అనుకుందాం. అప్పుడు ఆ అబ్బాయి ఒక వెల్తీ పర్సన్గా, ఒక బిజినెస్ మ్యాగ్నెట్గా ఎదుగుతాడు. అంటే సొసైటీలో ఒక పెద్ద పేరు తెచ్చుకోగలిగిన పర్సన్గా ఎదుగుతాడు అనమాట. అంటే ఇప్పుడు మనం అనుకున్నాం కదండి, ఈ కారకత్వాలన్నీ ఆ అబ్బాయి ఏజ్ని బట్టి, లేకపోతే వాళ్ళు ఎలాంటి పొజిషన్లో ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనే దాన్ని బట్టి వాళ్ళకి ఎప్పుడు ఏ దశ స్టార్ట్ అవుతుంది, ఈ గురుదశ వాళ్ళకి ఏ ఏజ్లో స్టార్ట్ అవుతుందో దాన్ని బట్టి మనము ఒక అంచనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏమనుకున్నామంటే 1, 4, 7, 10 స్థానాల్లో ఈ గురువు ఉండి స్వక్షేత్రాల్లో కానీ ఉచ్చక్షేత్రంలో కానీ ఉంటే ఈ పంచహంస మహాపురుష యోగం ఫామ్ అవుతుంది అనుకున్నాం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అబ్బాయికి 7వ స్థానంలో ఉచ్చ పొంది గురువు ఉందనుకుందాం. 7వ స్థానంలో ఉంది అంటే 7 అంటేనే మనకు గుర్తుకొచ్చేది కలత్ర స్థానం. 7 అంటే గుర్తుకొచ్చేది బిజినెస్, సొసైటీ. అంటే ఈ అబ్బాయి ఒక పెద్ద బిజినెస్ పర్సన్గా కానీ సొసైటీలో మంచి పేరు తెచ్చుకోగలిగిన వ్యక్తిగా కానీ ఎదుగుతాడు అనమాట. ఒకవేళ 10thలో ఉందనుకుందాం. 10th అంటే కెరీర్, 10th అంటే సొసైటీ, 10th అంటే ఫేమ్, అంటే ఒక స్టార్ హీరోగా కానీ, లేకపోతే ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్గా కానీ, లేకపోతే ఒక పెద్ద రీసెర్చర్గా కానీ, సో what not. ఇప్పుడు ఒక ఫేమ్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా వస్తుంది. ఒకరికి యూట్యూబర్, ఇన్ఫ్లుయెన్సర్గా కానీ వస్తుంది. సో ఇప్పుడు 10th అంటే కెరీర్, కెరీర్లో మంచి పేరు తెచ్చుకోగలడు అని. ఒకవేళ 10thలో ఉచ్చ పొంది ఉండి ఆ అబ్బాయికి 10thలో గురువు ఉంటే కనుక అది ఉచ్చక్షేత్రం అయి ఉంటే కనుక. సో ఇప్పుడు మనకు ఈ హంస మహాపురుష యోగాల గురించి, హంస మహాపురుష యోగం గురించి కొంచెం క్లారిటీ వచ్చింది మీకు. ఇప్పుడు మీకు ASTROLOGY తెలియకపోయినా సరే మీ జన్మజాతకాన్ని మీరు ముందు పెట్టుకోగానే అసలు మీకు హంస మహాపురుష యోగం ఉందో లేదో ఎలా తెలుసుకోవాలనేది ఇప్పుడు నేను ఫర్దర్ వీడియోస్ చేస్తాను. ఇప్పుడు ఆ వీడియోస్ చూసే ముందు మీరు ఏ లగ్నాల వారికి ఈ హంస మహాపురుష యోగం వర్తిస్తుందో చూడండి. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదండి, ఓన్లీ 8 లగ్నాల వారికి మాత్రమే ఈ హంస మహాపురుష యోగం వర్తిస్తుందండి. అంటే మిగిలి మొత్తం మనకు 12 రాసులు కదండి, 12 లగ్నాలు. సో మేషం, వృషభం, మిథునంతో మొదలయ్యి మకర, కుంభ, మీనాల వరకు 12 లగ్నాలు ఉంటాయి. ఈ 12 లగ్నాల్లో ఈ అష్ట లగ్నాల వారికి అంటే 8 లగ్నాల వారికి మాత్రమే ఈ హంస మహాపురుష యోగం ఫామ్ అవుతుందండి. సో ఈ మీరు కనుక ఈ 8 లగ్నాల్లో ఉంటే కనుక, అంటే మేషము, మిథునము, కర్కాటకము, కన్య, తుల, ధనస్సు, మకరం, మీనం, మీరు ఈ జన్మజాతకులైతే కనుక, అంటే మీరు ఈ లగ్నాలు అయితే కనుక మీకు మీ చార్ట్ మీరు ముందు పెట్టుకోండి. మీరు చూడగానే మీ చార్ట్ చూడగానే మీకు యోగం ఉందో లేదా తెలుసుకోవాలనేది నేను ఫర్దర్గా వీడియోస్ చేస్తాను, మీరు చూడొచ్చు. అలాగే మనం కమింగ్ వీడియోస్లో రుచక యోగం గురించి, అలాగే భద్రయోగం గురించి తెలుసుకుందామండి. పంచమహాపురుష యోగాల సిరీస్లో నెక్స్ట్ 2 వీడియోస్ 2 యోగాస్ గురించి. ఆల్రెడీ ఇదివరకే నేను పోస్ట్ చేసిన శశమహాపురుష యోగం గురించి, మాలవ్య యోగం గురించి కింద నేను డిస్క్రిప్షన్ లింక్స్ పెడతానండి, మీరు ఆ వీడియోస్ చూడొచ్చు. అలాగే అపరాజిత ఆస్ట్రో సైన్స్ సొల్యూషన్ ఛానల్ని ఎప్పుడు మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you అండి.